ఫార్ములా ఈ రేస్ నిర్వహించిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా ప్రయోజనం ఉందంటారా?
చాలా ప్రయోజనం ఉంది. పెట్టుబడులు పెట్టిర్రు. భారతదేశాన్ని మొత్తం ఈ వైపు చూసి ఇక్కడ పెట్టుబడులు పెడుతందుకు వచ్చిర్రు. అనేక రకాలుగా డెవలప్మెంట్ యాక్టివ్ జరిగింది. వచ్చిన పెట్టుబడులు పెట్టిన లాభం మీద కూడా అభివృద్ధి పనులు నడిచినాయి. అవి అంతా చూసుకుంటూ పోయి కళ్ళుండి కూడా కబోదుల్లాగా వ్యవహరిస్తున్న ఈ కాంగ్రెస్ పాలకులు, ఈ పాలకులు చేయవలసిన అభివృద్ధి ప్రజలు ఏం చెప్పిర్రు? అయ్యా నువ్వు డెవలప్మెంట్ చెయ్యి, నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలుపరచు అని బీసీలకు ఇచ్చిన 42% రిజర్వేషన్లు అమలుపరచు అని చెప్పిర్రు. కానీ బీసీల రిజర్వేషన్కు తూట్లు వచ్చే విధంగా వ్యవహరిస్తూ ఇవాళ ఒక జీవో రిలీజ్ చేస్తారు. అంటే పాత పద్ధతిలో ఎన్నికలు పోతామన్నారు. అంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు కులగణన చేసి కొన్ని రోజులు 6 నెలలు అయింది. డెలిగేట్ కమిషన్ వేసిర్రు, అది అట్లనే పోయింది. అదేవిధంగా కులాలని లెక్కలు చేసి ఇప్పటిదాకా తేల్చని ఈ ప్రభుత్వం. కానీ బీసీలని నయవంచనకు గురి చేసే ఓ కుట్రలో డైవర్ట్ చేస్తందుకే ఈ కేసీఆర్ ఈ రేస్ అనేది తీసుకొస్తున్నారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల ముందు హడావిడి చేసి ఒక ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీని ఇది చేయాలని చూస్తున్నారు. ప్రజలు ఎవరు నమ్మలేని పరిస్థితిలో ఉన్నారు. ప్రజలకు ఇచ్చిన నిన్న 6 గ్యారెంటీలు ఏం తోలు తీస్తామంటారు ఇవ్వకపోతే.